కష్టపడి సంపాదించిన డబ్బు. అనగనగా కృష్ణాపురం అనే ఊరిలో ధర్మయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతడు కష్టజీవి. ఎంతో ఓపికతో తనకు ఉన్న పొలంలో వ్యవసాయం చేసి అనతి కాలంలోనే ధనవంతుడయ్యాడు. ఎంత సంపాదించినా ఎటువంటి గర్వం లేకుండా ఊరిలోని పది మందికి సాయపడేవాడు. ధర్మయ్యకి ఒక్కగానొక్క కొడుకు శివ. చిన్నప్పటి నుండి తల్లి అతిగారభం చేసి పెంచడం చేత వాడు వట్టి పోకిరీగా తయారయ్యాడు. డబ్బును మంచినీళ్లలా వృధా చేసేవాడు. చదువు అబ్బలేదు. కాని ఆకతాయిలతో స్నేహం చేసి చెడు తిరుగుళ్లు మాత్రం అలవడ్డాయి. కొడుకు గురించే నిరంతరం ఆలోచిస్తూ ధర్మయ్య బాధపడేవాడు. బాగా ఆలోచించి ఒకనాడు తన కొడుకును దగ్గరకు పిలిచి, చూడు శివా, నా తదనంతరం ఈ ఆస్తి అంతా నీకే చెందుతుంది. కాని ఈ ఆస్తిని నీవు నిలబెట్టగలవో లేదోనని బెంగగా ఉంది. డబ్బు సంపాదించేవాడికే ఖర్చు పెట్టే అర్హత ఉంటుంది. నీవు కూడా డబ్బు సంపాదించగలనని నిరూపించు. వెంటనే ఆస్తినంతా నీకిచ్చేస్తాను అన్నాడు. వెంటనే ఆస్తి వస్తుండడంతో సంతోషంగా తండ్రి షరతుగా అంగీకరించాడు శివ. అయితే ఎప్పుడూ కష్టపడడం ఎరుగనతడు డబ్బుని ఎలా సంపాదించగలడు? మొదటి రోజు తల్లిని అడిగి ఇరవై వరహాలు తీసుకెళ్లి, ఇది నా మొదటి సంపాదన అంటూ తండ్రికి ఇచ్చాడు. వెంటనే ధర్మయ్య ఆ డబ్బుల్ని తీసుకెళ్లి నూతిలో పడేశాడు. తన సంపాదన తక్కువగా ఉండబట్టి తండ్రి అలా చేసి ఉంటాడని భావించిన శివ రెండవ రోజు మిత్రుల దగ్గరకు వెళ్లి అంతకంటే ఎక్కువ అప్పు చేశాడు. ఇదిగో నా రెండవ సంపాదన, యాభై వరహాలు అంటూ గర్వపడుతూ తండ్రికి ఇచ్చాడు. అప్పుడు కూడా డబ్బును తీసుకెళ్లి నూతిలోనే వేసేశాడు ధర్మయ్య. అలా ప్రతిరోజు ఎవరినో ఒకరిని డబ్బులు అడిగి తీసుకొచ్చి శివ తండ్రికి ఇవ్వడం, వాటిని తండ్రి నూతిలో పడవేయడం జరిగేది. శివ కనిపిస్తే ఎక్కడ తమను డబ్బులు అడుగుతాడోనని తెలిసిన వాళ్లు తప్పించుకుని తిరిగేవారు. ఇక తనే కష్టపడి డబ్బును సంపాదించాల్సిన అవసరం ఏర్పడింది. ఆ రోజే పనికి బయలుదేరాడు శివ. చదువు సంధ్యలు లేని వాళ్ళకి ఉద్యోగం ఎవరిస్తారు? ఏ పని దొరక్క అక్కడికి చాలా బ్రతిమాలి ఒక మిల్లులో బస్తాలు మోసే కూలివాడిగా చేరాడు. రోజంతా కష్టపడినా అతడికి ఐదు వరహాలే వచ్చాయి. అయినా వాటిని ఇంతకు ముందు కంటే ఆనందంగా తీసుకెళ్లి తండ్రికి ఇచ్చాడు. వెంటనే ధర్మయ్య ఆ డబ్బుల్ని తీసుకెళ్లి నూతిలో పడవేస్తుంటే శివ అడ్డుకొని, అదేంటి నాన్న, నేను ఎంతో కష్టపడి మూటలు మోసి సంపాదించిన నా కష్టార్జితాన్ని అలా నూతిలో పడేస్తున్నారెందుకు అని అడిగాడు.
దానికి తండ్రి చాలా సంతోషపడ్డాడు. ఈ సమయం కోసమే నేను ఎదురు చూస్తున్నాను. చూసావా, ఇంతకాలం డబ్బును నూతిలో పడేస్తుంటే అడ్డు చెప్పని నీవు ఇవాళ బాధపడ్డావంటే ఇది నీ నిజమైన కష్టార్జితం. కష్టపడి నేను సంపాదించిన సొమ్మును నీవు పాడు చేసినప్పుడు నేనెంత బాధపడ్డానో నీకు తెలియజెప్పడానికే ఇలా చేశాను. డబ్బు ఖర్చు చేయడం చాలా తేలిక, సంపాదించడమే కష్టం. ఈ విషయం నీకు ఇప్పుడు అర్థమైందనుకుంటాను అన్నాడు తండ్రి. దాంతో తన తప్పు తెలుసుకున్న శివ అప్పటి నుండి తండ్రి కష్టంలో పాలు పంచుకుంటూ ఊరిలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సాయపడుతూ మంచి పేరు సంపాదించుకున్నాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టపడి సంపాదించిన డబ్బుకి చాలా విలువ ఉంటుంది. ఇద్దరు రైతుల కథ. ఓ గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. తనకున్న కొద్దిపాటి భూమిలోనే కష్టపడి పంట పండించుకునేవాడు. ఉన్నంతలో ఇరుగు పొరుగు వారికి సాయం చేసేవాడు. అందరి దగ్గర మంచి మనిషిగా పేరును గడించాడు. రామయ్య ఇంటి ప్రక్కనే సోమయ్య అనే మరో రైతు ఉండేవాడు. అతడు చాలా స్వార్థపరుడు. ఎవరైనా పచ్చగా ఉంటే చూసి ఓర్వలేకపోయేవాడు. అతడి పంట భూమి కూడా రామయ్య పొలానికి కొద్ది దూరంలోనే ఉండేది. రామయ్య ఏ పంట వేస్తే అదే తను వేసేవాడు. సోమయ్య, నీవు నన్ను అనుకరించకుండా ఓసారి భూసార పరీక్షలు చేయించు. నీ భూమి ఏ పంటకు అనువైనదో తెలుసుకుని అది వెయ్యి అని రామయ్య మంచి చెప్పినా వినకుండా, ఆ విషయం మాకు తెలుసులే, నీవు సలహాలివ్వడం మానేసి నీ పని నువ్వు చూసుకో అనేవాడు. పైగా రామయ్య అధిక దిగుబడి చూసి రోజూ కుళ్ళుకునేవాడు. ఆ ఏడు వర్షాలు బాగా పడటంతో పాటు కుటుంబమంతా కూడా కష్టపడి పనిచేయడంతో రామయ్య పొలం అంతకు ముందు కంటే కూడా బాగా పండింది. అది చూసి సోమయ్యకి కన్ను కుట్టింది. వీడు పేరుకు పేరు, డబ్బుకు డబ్బు రెండూ సంపాదిస్తున్నాడు. ఎలాగైనా నాశనం చేయాలి అని అనుకున్నాడు. ఓ రోజు అర్ధరాత్రి గుట్టు చప్పుడు కాకుండా వెళ్లి రామయ్య పొలానికి నిప్పు పెట్టి పారిపోయాడు. దగ్గరలోనే కాపలా పడుకున్న రామయ్య గభాల్న లేచి వచ్చి మంటల్ని ఆర్పేశాడు. అయితే అప్పటికే కొంత పంట తగలబడిపోయింది. ఆ పని ఎవరు చేశారో తెలిసినా గొడవ పడడం ఇష్టం లేక ఊరుకున్నాడు. తర్వాత ఓ రోజు రాత్రి రామయ్యకి ఎవరివో ఏడుపులు వినిపించి లేచి బయటికి వచ్చి చూశాడు. సోమయ్య భార్య గుడ్లు తేలేసిన పిల్లాడిని ఒడిలో పడుకోబెట్టుకుని ఏడుస్తోంది.
సమయానికి సోమయ్య కూడా లేడు. రామయ్య క్షణం కూడా ఆలోచించకుండా ఆ పిల్లాడిని తన ఎడ్లబండిలో కూర్చోబెట్టుకుని చాలా దూరాన ఉన్న వైద్యుడి ఇంటికి తీసుకువెళ్లాడు. సకాలంలో వైద్య సాయం అందడంతో పిల్లాడు తొందరగానే కోలుకున్నాడు. మర్నాడు భార్య ద్వారా జరిగిందంతా తెలుసుకున్న సోమయ్య, సమయానికి దేవుడిలా వచ్చి మా అబ్బాయి ప్రాణాలు కాపాడావు. కానీ నేను మాత్రం నీకు తీరని ద్రోహం చేశాను అంటూ రామయ్య చేతులు పట్టుకుని గట్టిగా ఏడ్చేశాడు. ఆ తర్వాత నుండి సోమయ్య తన ప్రవర్తన మార్చుకుని అందరితోనూ స్నేహంగా ఉండసాగాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎల్లప్పుడూ ఎదుటివారి మంచినే కోరుకోవాలి. మానవత్వం లేని మనిషి. అనగనగా ఒక అందమైన అడవి. ఆ అడవికి రాజు సింహం. ఆ మృగరాజు అడవిలోని జంతువులన్నింటినీ తన కన్నబిడ్డల వలె చాలా బాగా చూసుకునేవాడు. జంతువులన్నీ కూడా కలిసిమెలిసి సంతోషంగా జీవించేవి. ఒకనాడు చెట్టుకు ఉన్న ఆహారాన్ని తెంపుకుని తింటున్న ఏనుగు ఒకటి ఉన్నట్టుండి కళ్ళు తిరిగి కింద పడిపోయింది. దగ్గరలో ఉన్న ఏనుగులన్నీ కంగారుపడి ఆ అడవికి వైద్యుడైన కోతిని పిలిపించాయి. కోతి కొద్దిసేపు ఏనుగును పరీక్షించి,
మీరేం కంగారు పడవలసిన పని లేదు. మన మిత్రురాలు త్వరలోనే పండంటి బుల్లి ఏనుగుకు జన్మనివ్వబోతుంది.
అని చెప్పింది. ఆ సంతోషకరమైన వార్తను వినగానే అడవిలోని జంతువులన్నీ సంబరాలు చేసుకున్నాయి.
ఇక నుంచి నాలా పెద్ద పెద్ద బరువులు మోయకుండా విశ్రాంతి తీసుకో.
అన్నది గాడిద.
నాలా చెంగు చెంగున గెంతుకుంటూ పరుగులు పెట్టకుండా నెమ్మదిగా నడవాలి.
అన్నది జింక. నాలా ఏది పడితే అది నోట్లో వేసుకోకు, కాస్త మంచి ఆహారం తీసుకో అన్నది మంత్రి నక్క.
నీకేం సహాయం కావాలన్నా నన్ను అడుగు.
అన్నది కాకి. చివరిగా మృగరాజు, ఇక నుంచి అందరూ మన మిత్రురాలిని కంటికి రెప్పలా జాగ్రత్తగా చూసుకోవాలి అని గాండ్రించింది. అందరూ తన పట్ల ఎంతో ప్రేమను చూపించడంతో ఆ ఏనుగు పొంగిపోయింది. ఆ క్షణం నుంచి ఆ ఏనుగును మిగిలినవన్నీ చాలా బాగా చూసుకోవడం మొదలుపెట్టాయి. రకరకాల పండ్లు తెచ్చి ఇవ్వసాగాయి, సేవలు చేయసాగాయి. లోపల పెరుగుతున్న బుల్లి ఏనుగు కూడా అల్లరి చేయసాగింది.
అమ్మా, నాకు దాహం వేస్తున్నది.
అని బిడ్డ అడిగితే చెరువు దగ్గరకు వెళ్లి నీరు తాగింది.
నాకు ఈ అడవంతా చూపించవా అమ్మా?
అంటే తిప్పుతూ అందమైన ప్రదేశాలను చూపించింది. ఈ ప్రపంచాన్ని చూసి లోపల ఉన్న పిల్ల ఏనుగు ఎంతో ముచ్చటపడింది. అనుకోకుండా ఒకనాడు ఏనుగు దారి తప్పి ఆ అడవికి ఆనుకుని ఉన్న ఊరిలోకి వచ్చేసింది. ఆ ఊరిలో సూరి గోపి అని ఇద్దరు ఆకతాయిలు ఉన్నారు. వాళ్ళెప్పుడూ ఇతరులకు హాని కలిగించే పనులు చేసి ఆనందం పొందేవారు.
ఆ ఊరి పెద్ద వాళ్లని ఎన్నిసార్లు మందలించినా వాళ్ళు మారలేదు సరికదా, వాళ్ల అల్లరి చేష్టలు మరింతగా మితిమీరాయి. ఈసారి టపాసులను ఎప్పటిలా కాకుండా కొత్త పద్ధతిలో పేల్చాలని ఒక పండులో వాటిని పెట్టుకుని ఎదురు చూడసాగారు. అదే సమయంలో అటుగా వచ్చిన ఏనుగు వారికంటా పడింది. ఆ టపాసులు అమర్చిన పండును దానికి తినిపించారు. అంతే, ఆ పండు తిన్న మరుక్షణమే అది ఢామ్ అంటూ పేలిపోవడంతో ఆ ఏనుగు నోటికి చాలా పెద్ద గాయమైంది. పాపం ఆ ఏనుగు బాధతో అరుచుకుంటూ అక్కడి నుండి పరుగు తీసింది. ఆకతాయిలు సూరి గోపీలైతే పైశాచిక ఆనందం పొందుతూ ఎగిరి గంతులు వేశారు. తమ మిత్రురాలికి కష్టం వచ్చిన విషయం తెలియడంతో మిగిలిన జంతువులన్నీ హుటాహుటినా ఏనుగు దగ్గరకు చేరిపోయాయి. జరిగినదంతా తెలుసుకుని అవన్నీ చాలా బాధపడ్డాయి
ఇది చాలా పెద్ద గాయం. దీనిని మానిపించడం నా వల్ల కూడా కాదు.
అంటూ కోతి కూడా చెప్పేసింది.
అమ్మా, నాకు ఆకలవుతుంది, చాలా ఆకలవుతుంది.
అంటూ లోపలి బిడ్డ ఏడవసాగింది. కాని ఆ తల్లి మాత్రం ఏం చేయగలదు? తను తినలేదు, ఆ బిడ్డకు పెట్టలేదు. అలా మూడు రోజులు నీటినే ఆహారంగా తీసుకున్న తల్లి ఏనుగు చివరికి
నీకు వెలుగును చూపించకుండా చీకటితోనే ముగిస్తున్నందుకు నన్ను క్షమించు కన్నా.
అంటూ కుప్పగూలిపోయింది. ఆ అడవంతా విషాదంతో నిండిపోయింది. ఆ సంఘటన తర్వాత ఏ జంతువుగాని పక్షిగాని అడవి దాటి బయటకు రాకుండా క్షేమంగా ఉన్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, మానవత్వం లేని మనిషి ఈ సృష్టిలోనే అత్యంత ప్రమాదకారి. నక్క కోడిపుంజు. అనగనగా అడవిలో నక్క ఒకటి ఉండేది. అది ఆహారం కోసం చాలా చోట్ల రోజంతా తిరిగేది. ఆ నక్క జిత్తులు మారి తెలివితేటల గురించి తెలిసి ఏ జంతువు దాని కంటపడకుండా జాగ్రత్త పడేవి. దాంతో ఆ నక్క మాంసం ముట్టక పది రోజుల పైనే దాటింది. ఒక రోజున ఆ నక్క అడవి దాటి దగ్గరలో ఉన్న ఊరిలోకి వెళ్ళింది. ఆకలితో మలమలలాడిపోతూ ఎక్కడైనా ఏదైనా తిండి దొరక్కపోతుందా అని అంతటా వెతకసాగింది. అలా ఊరంతా తిరుగుతున్న నక్కను ఒక కోడిపుంజు చూసింది.
ఈ గుంటనక్క అడవి దాటి ఊర్లోకి వచ్చిందేంటి? దాని కంట పడితే చంపి తింటుంది.
అనుకుని వేగంగా వెళ్లి దగ్గరలో ఉన్న చెట్టును ఎక్కేసింది. ఆలస్యంగానైనా కోడిపుంజును చూసిన నక్క చెట్టు దగ్గరకు వచ్చింది.
చెట్టు కొమ్మ మీద కూర్చుని ఉన్న కోడిని చూడగానే నక్కకు ఆకలి రెట్టింపయింది. ఏదో విధంగా ఆ పుంజును చంపి ఆకలి తీర్చుకోవాలని పన్నాగం పన్నింది. మెల్లగా ఆ చెట్టు క్రిందకు వచ్చి,
మిత్రమా, ఆకాశవాణి నుండి నిన్న ఒక వార్త వినిపించింది. ఇక మీదట జంతువులన్నీ కలిసిమెలిసి స్నేహితుల్లాగా జీవించాలట. ఇంకా భయం ఎందుకు? క్రిందికి రా, మనిద్దరం స్నేహితుల్లాగా మసులుకుందాం, కలిసి ఆడుకుందాం
అంది తీయగా. ఆ చిత్తులుమారి నక్క చెప్పేదాంట్లో నిజమెంతో ఆ కోడి పుంజుకు తెలుసు. నక్కబారి నుండి ఎలా తప్పించుకోవాలా అని వేగంగా ఆలోచించసాగింది. ఆ కోడిపుంజు చివరకు తెలివిగా,
అవును, ఆ వార్త నేను విన్నాను మిత్రమా
అని దూరంగా అటు ఇటు చూస్తూ,
అదిగో నీ స్నేహితులెవరో ఇటే వస్తున్నారు. వాళ్ళని కూడా రాని, అందరం కలిసి అప్పుడు సరదాగా ఆడుకుందాం
అన్నది.
ఈ దారిని వచ్చే నా స్నేహితులు ఎవరూ లేరే, ఇంతకీ ఎవరొస్తున్నారబ్బా
అని అడిగింది నక్క.
వేట కుక్కలు వాటి స్నేహితులు
అంటూ తాపీగా జవాబిచ్చింది కోడిపుంజు. వేటకుక్కల పేరు వినగానే నక్క హడలెత్తిపోయింది. వనకడం మొదలుపెట్టింది.
అమ్మో, వాటి కంటపడితే చావడం ఖాయం
అనుకున్నది. నక్కలో భయాన్ని గమనించిన కోడిపుంజు,
అలా భయంతో వణికిపోతున్నావెందుకు మిత్రమా
అని అడిగింది నవ్వుకుంటూ. అందుకు నక్క,
వాళ్ళు బహుశా నిన్నటి ఆకాశవాణి వార్త విన్నారో లేదో, వినకపోతే నా ప్రాణం తీస్తారు
అంటూ అక్కడి నుండి వేగంగా పరుగెత్తి అడవిలోకి పారిపోయింది. తన తెలివితేటలతో ప్రాణాపాయం నుండి తప్పించుకున్న కోడిపుంజు హాయిగా ఊపిరి పీల్చుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, మోసాన్ని మోసంతోనే జయించాలి. గ్రద్ద పిల్లి నీతి కథ. అనగనగా అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు త్వరలో ముసలి గ్రద్ద ఒకటి నివసిస్తూ ఉండేది. ఆ గ్రద్దకు కళ్ళు కనిపించవు. అందుకని అది చెట్టు దాటి ఎక్కడికి వెళ్ళలేకపోయేది. ఆ చెట్టు మీదే చాలా పక్షులు కూడా గూళ్లను ఏర్పాటు చేసుకుని వాటి పిల్లలతో కలిసి జీవించేవి. ఆ పక్షులు రోజంతా ఆహారపు వేటలో గడిపేవి. ఆ గ్రద్ద పక్షులు బయటకు వెళ్ళినప్పుడు వాటి పిల్లలకు మంచి మంచి కథలు చెబుతూ కాపలాగా ఉండేది. సాయంత్రానికి గూటికి చేరిన పక్షులు అవి తెచ్చుకున్న ఆహారంలో కొంత ఆ గ్రద్దకు పెట్టేవి. ఇలా కాలం గడిచిపోతూ ఉండగా ఒకనాడు అటుగా వెళుతున్న పిల్లి ఒకటి చెట్టు మీద ఆడుకుంటున్న పక్షుల పిల్లల్ని చూసింది.
ఆహా, పిల్లలు చాలా లేతగా ఉన్నాయి. వీటి మాంసం చాలా బాగుంటుంది. భలే రుచికరమైన ఆహారాన్ని కళ్ళ ముందు పెట్టుకుని నేను అడవంతా తిరుగుతున్నానే
అనుకుని వాటిని తినడానికి ఆ చెట్టుపైకి చేరింది. ఆ పిల్లిని చూసి పక్షి పిల్లలు భయంతో అరవసాగాయి. ఆ అరుపులు విన్న గ్రద్ద తొర్రలోంచి బయటకు వచ్చి, ఎవరెక్కడా అంటూ కోపంగా అరిచింది. ఆ అరుపుకు పిల్లి పై ప్రాణాలు పైనే పోయాయి. అక్కడ ఆ పక్షి పిల్లలు తప్ప మరెవరూ లేరనుకుంది. ఇప్పుడు గ్రద్దను చూసి వణికిపోయింది. తప్పించుకోవడానికి దానికి దారి కనిపించలేదు. ఏదైతే అది అయ్యింది అనుకుని ధైర్యం తెచ్చుకుని,
అయ్యా, నేను ఒక పిల్లిని. మీ అనుమతి లేకుండా ఈ చెట్టుపైకి వచ్చినందుకు ముందు నన్ను క్షమించండి
అన్నది. వెంటనే ఆ గ్రద్ద, నీవు పిల్లివా? ముందు ఈ చెట్టు దిగి వెళ్ళిపో, లేకపోతే నీ ప్రాణాలు తీస్తాను అంటూ హెచ్చరించింది.
అయ్యా, కోపగించుకోకండి. నేను పుట్టింది పిల్లి జాతిలో అయినా నాకు ఆ జాతి బుద్ధులు మాత్రం రాలేదు. నేను మాంసం తినను, పైగా బ్రహ్మచారిని. ఈ అడవిలోని పక్షులు జంతువులు మీరు చాలా మంచివారని, మీకోసం చాలా గొప్పగా చెప్పుకోవడం విని మీతో స్నేహం చేయాలని వచ్చాను
అందా పిల్లి చాలా తెలివిగా. పిల్లి మాటలకి గ్రద్ద చాలా సంతోషించింది. దాంతో పిల్లి గ్రద్దను మరింతగా పొగడడం మొదలుపెట్టింది. ఆ రోజు నుండి ఆ రెండు మంచి మిత్రులు కూడా అయిపోయాయి. అప్పటి నుండి ప్రతిరోజు ఆ పిల్లి పక్షులు లేని సమయం చూసి గ్రద్ద దగ్గరకు వచ్చి ఓ గంటసేపు కబుర్లు చెప్పి వెళ్ళిపోతుండేది. పిల్లి తీయనైన మాటలకు పక్షి పిల్లలు దానితో స్నేహం చేయసాగాయి. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. తరువాత వీలు చిక్కినప్పుడల్లా ఒక్కో పక్షి పిల్లను తినడం మొదలుపెట్టింది ఆ పిల్లి. తిన్న తర్వాత ఎవ్వరూ చూడకుండా వాటి ఎముకలను గ్రద్ద నివాసం ఉండే తొర్రలోకి విసిరేసేది. రాను రాను చెట్టుపైనున్న పక్షులు తమ పిల్లలు మాయమవుతున్నాయన్న సంగతిని తెలుసుకున్నాయి. అవన్నీ ఒకరోజు కలిసికట్టుగా వచ్చి గ్రద్దను తమ పిల్లలు మాయమవుతున్నాయన్న విషయం అడిగాయి. తనకు ఏ పాపం తెలియదని చెప్పిందా గ్రద్ద. పక్షులు మాత్రం గ్రద్ద నివాసంలోకి వెళ్లి చూశాయి. తొర్ర నిండా పక్షుల పిల్లల ఎముకలు కనిపించాయి. పిల్లి గురించి అసలేం తెలియని పక్షులన్నీ గ్రద్దే తమ పిల్లలను చంపి తింటుందని అనుకుని ఆ ముసలి గ్రద్దను సూదిగా ఉండే తమ ముక్కులతో పొడిచి పొడిచి చంపాయి. పిల్లి మాంసాహారి అని తెలిసినా దాని మాయమాటలు నమ్మి చెట్టుపైకి చేరనిచ్చినందుకు తగిన శాస్తే జరిగిందని బాధపడుతూ ఆ గ్రద్ద ప్రాణాలు విడిచింది. ఈ కథలో నీతి ఏమిటంటే, పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో గాని పోదు.